నమస్తే, నేను ప్రియ. Welcome to Ananthagiri News. పార్లమెంటులో విజిటరీ గ్యాలరీ ద్వారా పార్లమెంట్లో చొరబడి సంఘటనను ప్రతిపక్షాల సాకుగా చూపెట్టి బీజేపీ ప్రభుత్వంపై బురద జల్లే ప్రయత్నం చేస్తుంది అని బీజేపీ జిల్లా అధ్యక్షుడు సదానందరెడ్డి అన్నారు. గురువారం పట్టణంలోని ఎన్టీఆర్ చౌరస్తాలో నల్ల బ్యాడ్జీలతో కాంగ్రెస్ డౌన్ డౌన్ అంటూ నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారత ఉపరాష్ట్రపతి అయిన ధన్ఖడ్ పై కొందరు ఎంపీలు వ్యంగ్యంగా అనుకరిస్తూ ఉంటే దానికి రాహుల్ గాంధీ సపోర్ట్ చేయడం సరికాదన్నారు. ఒక ఉపరాష్ట్రపతిపై ఇలా చేయడం దారుణమన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పట్టణ అధ్యక్షుడు శ్రీధర్ రెడ్డి, నాయకులు నరోత్తం రెడ్డి, నరేష్ తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ చర్యలను, పార్లమెంట్ లో కాంగ్రెస్ చర్యలను, ఎన్డీఏ కూటమి చర్యలను. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. ప్రజాస్వామ్య విలువలను, ప్రజాస్వామ్య విలువలను, ప్రతిపక్షాల చర్యలను, ప్రతిపక్షాల చర్యలను. Congress Congress Congress, Rahul Gandhi, Rahul Gandhi, Bharat Mata key, Bharat Mata key. BJP BJP జిందాబాద్ జిందాబాద్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
పార్లమెంట్లో జరిగినటువంటి ఆ కలర్ ఏదైతే మన కలర్ వచ్చి చల్లారు కదా, దానిపైన కాంగ్రెస్ ఇండియా కూటమి చేసినటువంటి చర్యలను ఆపాలని చెప్పి దాన్ని మేము వ్యతిరేకిస్తూ ఈరోజు వికారాబాద్ టౌన్ సెంటర్లో మేము ఒక ఈ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. అలాగే రాజ్యసభ సభ్యుడైనటువంటి మన ధన్ఖడ్ గారిని కూడా ఒక అవమానకరంగా మాట్లాడడం జరిగింది. దానిపైన మేము ఈరోజు ఈ కాంగ్రెస్ యొక్క కూటమి పైన మేము ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. కాబట్టి దీని ఈ ప్రభుత్వం పైన మేము వ్యతిరేకత తెలియజేస్తూ ఈ ధర్నా కార్యక్రమం చేయడం జరిగింది.
ఈరోజు గత వారం రోజుల నుంచి పార్లమెంట్ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా ఇండియా కూటమి పార్టీలు పార్లమెంటును అస్తవ్యస్తం. గత 9 ఏళ్ళ నుంచి కూడా మోడీ గారు ప్రధానమంత్రి అయినప్పటి నుంచి పార్లమెంటు వ్యవస్థను చిన్నాభిన్నం చేస్తూ, పార్లమెంట్ నడవకుండా చేస్తూ, ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా బరితెగించి పార్లమెంట్పై దాడికి పూనుకున్నారు. ఒక కార్యకర్త ఎస్ఎఫ్ఐ కమ్యూనిస్టుకు సంబంధించిన ఎస్ఎఫ్ఐ కార్యకర్త, ఒక ఆమె కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఆమె, వాళ్ళు దాడి చేయడం జరిగింది. ఒక అత్యున్నతమైన పదవి ఉపరాష్ట్రపతి గారి పదవి, ఆయనను కూడా హేళన చేస్తూ అవమానపరుస్తూ ఒక సీనియర్ నాయకుడు, ఆయన వయసుకు కూడా రెస్పెక్ట్ చేయకుండా ఆయనను కూడా హేళన చేసినటువంటి పార్టీలు ఇండియా కూటమి పార్టీలు. వీళ్ళ రానున్న ఎలక్షన్, గత ఎలక్షన్లో ప్రజలు బుద్ధి చెప్పడం జరిగింది. వచ్చే ఎలక్షన్లో కూడా మళ్ళీ బుద్ధి చెప్తారని తెలియజేస్తూ వాళ్ళు చేస్తున్న అప్రజాస్వామిక కార్యకలాపాలకు నిరసన తెలియజేయడం జరుగుతుంది.
ఏవైతే పార్లమెంటు సమావేశాలు జరుగుతున్నాయో ఆ పార్లమెంటు సమావేశాలలో కేంద్ర ప్రభుత్వాన్ని ఏ విధంగా విమర్శించాలి, ఏ విధంగా వారిని ఎదుర్కొనాలి అనేటువంటి ఆలోచన లేక, ఎలాంటి వాళ్ళకి అవకాశం లేక ఒక కొత్త డ్రామాకు ప్రతిపక్షాలన్నీ కూడా ఒక తెరదీసినాయి. గత 20 సంవత్సరాల కింద 13 డిసెంబర్ నాడు పార్లమెంటు పైన ఉగ్రవాద దాడి ఏదైతే జరిగిందో అది మన అందరికీ కూడా తెలిసినటువంటిదే. ఆ రోజు పార్లమెంట్లో ఉన్నటువంటి యొక్క ఎంపీల యొక్క భద్రతకు ముప్పు కలిగింది. అప్పుడు మనం అందరం కూడా దాన్ని చూసినాం. మొన్ననే 13 డిసెంబర్ రోజు దాన్ని అందరం కూడా గుర్తు చేసుకున్నాం. అన్ని పత్రికలు కానీ మీడియా కానీ దాన్ని గుర్తు చేసిన విషయం కూడా మనందరికీ తెలుసు. ఏదో సంచలనం చేయాలని 2024లో ఎలక్షన్ వస్తుంది. మరి ఆ ఎలక్షన్లో ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం ఉందో, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఉందో, నరేంద్ర మోడీ గారిని ఎదుర్కోలేనటువంటి విపక్షాలన్నీ కలిసి ఏదో ఒకటి చేయాలనేటువంటి ఉద్దేశంతో కొంతమంది విద్యార్థులు అంటున్నారు. కానీ వాళ్ళ వయసులు చూస్తే విద్యార్థుల్లా కనబడట్లేదు. మరి వాళ్ళను ఉసిగొల్పి పార్లమెంట్లో ఏదో గ్యాలరీలోకి విజిటర్స్ గ్యాలరీలోకి వచ్చి దాని నుంచి పార్లమెంట్లోకి దూకి ఏవో స్ప్రేలు వేసి ఏదో కొంత హంగామా సృష్టిస్తామనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు రావడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ఎంపీలంతా కూడా ఎదుర్కొన్నారు. ఆ విషయం అంతా మనకు తెలుసు. దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పేసి, లేకుంటే ప్రభుత్వం పైన భద్రతా వైఫల్యం జరిగిందని చెప్పేసి ఏదో కుట్రపూరితంగా ఏవో చర్యలు తీసుకోవాలని చెప్పేసి వాళ్ళు ప్రవర్తిస్తుంటే, మరి అక్కడ ఉన్నటువంటి పార్లమెంట్లో ఉన్నటువంటి సభాధిపతి మన ఉపరాష్ట్రపతి గారు వాళ్ళందరినీ కూడా సస్పెండ్ చేయడం జరిగింది. అది అందరూ కూడా మనందరికీ తెలుసు. దాన్ని దృష్టిలో పెట్టుకొని బయటికి వచ్చి ధర్నా చేస్తూ ఒక ఉపరాష్ట్రపతి అని కానీ, లేకపోతే దేశంలో అత్యున్నత పౌరుడు, రెండవ పౌరుడు అయినటువంటి ఉపరాష్ట్రపతి గారు అని తెలిసి కూడా వారిని ఎద్దేవా చేస్తూ మిమిక్రీ ఆర్టిస్ట్ లాగా ప్రవర్తించినటువంటి కాంగ్రెస్ లేదా ఇండియా కూటమి సభ్యులు అందరూ కూడా వింతగా ప్రవర్తించడం మనం గమనించినాం. మరి మనం అందరం కూడా ప్రజాస్వామ్యవాదులు. ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడాలంటే ప్రజలందరూ కూడా దాని గురించి ఆలోచించాల్సినటువంటి సమయం వచ్చింది. ఏదైతే ప్రజాస్వామ్యంలో నిరసన తెలియజేయాలనో ఒక ప్రజాస్వామిక పద్ధతిలో నిరసన చేయాలి తప్ప ఈ విధంగా కాదనేటువంటి విషయాన్ని మనం అందరం కూడా గమనంలోకి తీసుకోవాలి. ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మోడీ గారి విజయాలను తట్టుకోలేక, 2024లో మోడీ ప్రభుత్వాన్ని ఆపలేము అనేటువంటి దుస్థితిలో ఉన్నటువంటి ప్రతిపక్షాలు ఇండియా కూటమి ఏదైతుందో వాళ్ళు తీస్తున్నటువంటి అప్రజాస్వామిక చర్యలను ముక్త కంఠంతో ప్రజలందరూ కూడా ఈనాడు వాళ్ళని కూడా ఖండిస్తున్నారు. ఇది ప్రజాస్వామ్య దానికి మంచి పద్ధతి కాదు. దీన్ని వెంటనే వారు విరమింపజేసుకోవాలి, వారిపైన కఠిన చర్యలు కూడా తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ వికారాబాద్ జిల్లా శాఖ తరఫున మేము ప్రభుత్వాన్ని కానీ కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. వారందరికీ మనందరికీ గమనంలోకి తీసుకున్నటువంటి విషయాలు మనందరికీ తెలుసు. గత 9.5 సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఈ దేశంలో ఉన్నటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలలో పాలుపంచుకుంటుంది. మరి ఆ అభివృద్ధి కార్యక్రమాలను చూసి ఓర్వలేనటువంటి ఈ ప్రతిపక్షాలు మేము వచ్చే ఎన్నికల్లో గెలవలేము అనేటువంటి ఒక దాంతో వాళ్ళు ఇట్లాంటి చర్యలకు పాల్పడుతున్నారు. ప్రజాస్వామ్యవాదులందరూ కూడా, ప్రజా సంఘాలు, మిగతా ఉన్నటువంటి అనేక సంఘాలు కూడా వెంటనే దీన్ని ఖండించాల్సిందిగా నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను.